నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మాత్రం సంక్రాంతికి రిలీజ్ అయ్యే మూవీస్కి సంబంధించిన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చిన, నా ఒపీనియన్ ఏదైతే ఉందో ఇది చెప్తున్నా. సో ఫస్ట్ ఏంటంటే ఈ మూవీస్ ఏవైతే ఉన్నాయో హాలీవుడ్ నుంచి కానీ బాలీవుడ్ నుంచి కానీ కాదు, మన తెలుగు మూవీస్ గురించే ఎక్స్క్లూజివ్గా నా ఒపీనియన్ ఏదైతే ఉందో షేర్ చేస్తున్నా. మీకు కంటెంట్ నచ్చితే ఇట్లా ఒక లైక్ అండ్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ బై నేను ముందే చెప్పేస్తున్నా, ఫస్ట్లో మనం చూసుకుంటే రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ ఏదైతే ఉందో జనవరి 10th రోజున వస్తుంది 2025. అండ్ యాక్చువల్లీ ఈ మూవీ మన డిసెంబర్లో రావాల్సింది, కానీ కొన్ని కారణాలు ఏమైందో కానీ జనవరికి అయితే పోస్ట్పోన్ చేసారు. సో దానికి తగ్గట్టే కంటెంట్ తగ్గట్టే ఉంది మూవీ కూడా అన్నట్టయితే ట్రైలర్కి సంబంధించిన నా రివ్యూ కూడా చూసిరు మీరు. సో ట్రైలర్ కూడా మీకు అప్డేట్ చేసాను. ఓవరాల్గా నాకైతే ఇక్కడ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం one of the good movies అంటూ రామ్ చరణ్ గారి నుంచి మల్టిపుల్ రోల్స్ అయితే చేస్తారు. ఇక్కడ మల్టిపుల్ స్టైల్స్లో ఇలా కనిపిస్తారు, ఒక స్టైల్ అన్నట్టు కాదు. అండ్ డిఫరెంట్గా అయితే ఉంది బై. ఇన్ కేస్ చూసుకుంటే ఇప్పుడు హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి రామ్ చరణ్ గారికి. అండ్ మల్టిపుల్ లాంగ్వేజెస్లో కూడా వస్తుంది బై, లైక్ తెలుగు, మలయాళం, తమిళ్, కన్నడ, హిందీ లాంగ్వేజెస్లో కూడా వస్తుంది. మంచి మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు. సో ఇక్కడ నేనైతే ఒకటే మాట చెప్తున్నా, మంచిగానే వస్తుంది మూవీ, వాచ్ చేయండి అని. దాంతోపాటు మనకి బాలకృష్ణ గారిది, సో మన బాలయ్య గారని మనం అందరూ ప్రేమతో అనుకుంటాం కదా, సో బాలకృష్ణ గారిది కూడా డాకు మహారాజ్ అనే ఒక మూవీ కూడా థియేటర్స్లోకి వస్తుంది. ఇదైతే పక్కా మాస్ మూవీ బై. ఇక్కడ ఇంతకుముందుకే ట్రైలర్లో కూడా చెప్పుకున్నట్టు నాకు అఖండ, భగవంత్ కేసరి అలాంటి అక్కడక్కడ కొంచెం వైబ్స్ అయితే కనిపిస్తున్నాయి. అంటే లైక్ కొన్ని ట్రైలర్లో కూడా సపరేట్ చెప్పిన ఇందులో కూడా చెప్తున్నాను, చిన్నపిల్ల సీన్ కానీ లేకపోతే ఏమంటారు ఊరి వాళ్ళని యూజ్ చేయడం కానీ ఫోర్స్ఫుల్గా వర్క్ చేసుకోవడానికి మైనింగ్ కోసం అన్నట్టు కొన్ని సీన్స్ అయితే అట్లా కనిపించినవి. సో దానివల్ల కొంచెం అలాంటి ఫీల్ కనిపిస్తుంది. కానీ చాలా మటుకు బాలయ్య ఫిలిమ్స్ మనం ఎందుకు చూస్తాం, పక్క మాస్ యాక్షన్ కోసమే చూస్తాం కాబట్టి అదే ఇందులో చూపిస్తారు అన్నమాట. సో మాస్ అవుతుంది, బాగా హెవీగా ఫైట్ సీన్స్ అయితే కనిపిస్తున్నాయి నాకైతే బై. ఎక్కువ గన్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు మూవీలో. సో థియేటర్లో చూసినాక కొంచెం డెప్త్గా అనాలిసిస్ చేసి రివ్యూ తీస్తాం. ప్రస్తుతానికి మాత్రం ఈ మూవీ 12th జనవరి రోజు అయితే మనకి థియేటర్స్లో అవైలబుల్ ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ చూసుకుంటే పోయి లాస్ట్లో అనుకోవచ్చు, అంటే తెలుగు మూవీస్లో 3 మూవీస్లో లాస్ట్ అనుకోవచ్చు. ఏదంటే పోయి వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్నా అనే మూవీ అయితే వస్తుంది అనమాట. ఇది ఎప్పుడు అంటే పోయి జనవరి 14th రోజున ఈ మూవీ అయితే థియేటర్స్లో అవైలబుల్ ఉంది. అండ్ ఈ రెండు మూవీస్ ఇంతకుముందు చెప్పినట్టు సంక్రాంతికి వస్తున్నా అండ్ ఆల్సో డాకు మహారాజ్ రెండు మూవీస్ ఉన్నాయి కాబట్టి సో ఈ రెండు మూవీస్ కూడా అది తెలుగులోనే అవైలబుల్ ఉన్నాయి. మీకు 2D versions వస్తున్నాయి, ఓన్లీ సింగిల్ లాంగ్వేజ్లోనే వస్తుంది. రెండు కూడా యాక్షనే. కానీ ఇక్కడ వచ్చేసరికి అయితేనేమో వెంకటేష్ గారిది వచ్చేసరికి అయితేనేమో కామెడీ అనమాట అండ్ రొమాన్స్ కేటగిరీ కిందకి వస్తుంది. డాకు మహారాజు వచ్చేసరికి అయితేనేమో డ్రామా కిందకి వస్తుంది, థ్రిల్లర్ కిందకి కూడా వస్తుంది అనమాట జానర్స్. సో కమింగ్ టు సంక్రాంతికి వస్తున్న మూవీకి వచ్చేసరికి అయితే మాత్రం భయ్ సింపుల్గా చెప్పుకోవాలంటే ట్రైలర్ కూడా ఒకసారి మెన్షన్ చేసిన ఏంటంటే భయ్ ఒక కాపుకు సంబంధించింది ఒక మిస్టరీ సాల్వ్ చేయడానికి ఒక టీం క్రియేట్ చేస్తారు. ఆ టీంలో ఇతని వైఫ్ ఉంటుంది, అతనితో పాటు అతని ఎక్స్ కూడా ఉంటుంది. అంటే ఎక్స్ లవర్ ఓవర్ ఉంటుంది, ఎక్స్ లవర్ అనేసి పెట్టారు ఇక్కడ ట్రైలర్ చూసినప్పుడు. సో వీళ్ళ మధ్యలో జరిగే ఇన్సిడెన్సెస్ మీద, వీళ్ళ మధ్యలో జరిగే సీన్స్, సినారియోస్ ఎట్లా మన వెంకటేష్ గారు ఇబ్బంది పడతారా ఏందనే దాని మీద మూవీ అయితే తీసుకొచ్చారు అనమాట. కొంచెం ఇంట్రెస్టింగ్గానే అనిపిస్తుంది. సో ఈ సంక్రాంతికి వచ్చేసరికి మల్టిపుల్ జానర్స్లో మనకి మల్టిపుల్ మూవీస్ వస్తున్నాయి. ఫస్ట్ రామ్ చరణ్ది చూసుకుంటే మాత్రము ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఒక పొలిటీషియన్కి మధ్యలో ఉంది. సో అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, లైక్ పొలిటికల్ డ్రామా కిందకి వస్తుంది. అండ్ ఇది కూడా యాక్షనే, మూడు ఫిలిమ్స్ కూడా యాక్షనే భయ్. కానీ మాస్ మూవీ చూసుకుంటే మాత్రం నాకు బాలకృష్ణ గారిది ఎక్కువ మాస్ ఎక్కువగా అనిపిస్తుంది. అండ్ బై వెంకటేష్ గారిది చూసుకుంటే మాత్రం నాకు కామెడీ అనిపిస్తుంది. ఈ వీటిలో ఈ మూడు ఈ సంక్రాంతికి అయితే ఒక్కొక్క జానర్ని ఒక్కొక్క మూవీ కబ్జా చేసుకొని పెట్టుకుంది అన్నట్టు అయితే గ్రిప్లో పెట్టుకుంది అన్నట్టు నాకైతే ఫీల్ అవుతున్నాను, అట్లనే అనిపించింది నాకు. అండ్ ఫైనల్ ఒక మాట చెప్పుకోవాలంటే మూవీ లవర్స్కి కంటెంట్ కోసం పోయేటోళ్ళకి మాత్రము నాకు మంచి సినిమా కావాలనుకుంటే ఇట్లా ఈ సంక్రాంతికి డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ వస్తుంది కాబట్టి ఈజీగా సాటిస్ఫై అయిపోతారు అన్నమాట. యాక్షన్తో పాటు కామెడీతో పాటు వెంకటేష్ గారిది ఉంది, ప్యూర్ మాస్ యాక్షన్తో పాటు బాలకృష్ణ గారిది ఉంది, యాక్షన్తో పాటు మెసేజ్తో పాటు డిఫరెంట్ స్టోరీ కావాలనుకుంటే గిట్ల గేమ్ చేంజర్ కూడా చూసుకోవచ్చు పోయి. సో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్లో కూడా మీకైతే మంచి మూవీ అయితే వస్తుంది అనుకోవచ్చు ఈ సంక్రాంతికి. మీరేమనుకుంటారు, సంక్రాంతికి ఏ మూవీ హిట్ అవుతుందో కింద కామెంట్ అయితే చేయండి భయ్. ఈ వీడియోకైతే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.